ఫిబ్రవరి మూడు నుండి ఫిబ్రవరి తొమ్మిది వరకు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. Vaara phalalu. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారము అత్యంత అనుకూలంగా ఉంది. మీరు చేసే వృత్తి అందు కానీ, ఉద్యోగం అందు కానీ, వ్యాపారం అందు కానీ మంచి లాభాలు ఎదుర్కొంటారు. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఈ వారంలో కొత్త ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. చేసే ఉద్యోగంలో అయినా మంచి ఉత్తీర్ణత పొందుతారు. విద్యార్థులకు కూడా ఈ వారము అత్యంత అనుకూలంగా ఉంది. మేషరాశి వారు ఈ వారము నిత్యము విష్ణు ఆరాధన చేసుకుంటూ లేదా విష్ణు ఆలయంలో దర్శనం చేసుకోవటం వల్ల మీకు అన్ని శుభప్రదంగా ఉంటాయి. vrushaba rasi వారికి vrushaba rasi వారికి ఈ వారము చాలా బాగా ఉంది. వృషభ రాశిలో ఉన్న స్త్రీలకు ఆరోగ్యరీత్యా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. వృషభ రాశిలో ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ, వృత్తి అందు వ్యాపారం అందు ఉన్నవారు వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు చేసే ఉద్యోగంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా వాటి వల్ల మీకు శుభం కలుగుతుంది. ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిది. vrushaba rasi వారు ఈ వారము అమ్మవారిని దర్శించుకోవటం వల్ల, అమ్మవారి స్తోత్రాలు అంటే లక్ష్మీదేవి కానీ దుర్గాదేవి స్తోత్రాలు చదువుకొని లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం చేసుకోవటం వల్ల, ఆవు నెయ్యితో అమ్మవారికి దీపం పెట్టడం వల్ల మీకు శుభ ఫలితాలు ఎదురవుతాయి. mithuna rasi వారు mithuna rasi వారికి ఈ వారము కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. వాటిని తప్పించుకోవాలంటే, ఆ ఆటంకాలను తప్పించాలంటే విఘ్నేశ్వరుడికి ఆరాధన చేసుకోవటం మంచిది. మిథున రాశిలో ఉన్న ఉద్యోగస్తులు ఈ వారము విదేశీయానం ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. మిథున రాశిలో ఉన్న విద్యార్థులు ఎవరైనా ఉంటే వారు శ్రద్ధ పెట్టి చదివితే మీకు మంచి శుభ ఫలితాలు అందుతాయి. karkataka rasi వారు karkataka rasi వారికి ఈ వారము చాలా బాగుంది. కర్కాటక రాశిలో ఉన్నవారు ఎవరైనా సరే ఈ వారము నిత్యము శివారాధన చేసుకోవటం వల్ల కానీ, శివుడి దర్శనం చేసుకోవటం లేదా శివుడికి అభిషేకం చేయించడం వల్ల మీరు చేయబోయే పనులలో మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. karkataka rasi స్త్రీలకు కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఆ ఆరోగ్య సమస్యలన్నీ కూడా శివుడికి అభిషేకం చేయించుకోవటం వల్ల దూరం అవుతాయి. simha rasi వారు simha rasi వారికి ఈ వారంలో అత్యంత అనుకూలంగా ఉంది. simha rasi వారికి మొత్తము మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు ఎదురవుతాయి. వ్యాపారస్తులకు simha rasi వారికి కాంట్రాక్ట్ వర్క్, కొత్త కాంట్రాక్ట్ వర్క్లు వస్తాయి. అదేవిధంగా వ్యాపారస్తులు ఎవరైనా సరే గృహ నిర్మాణాలు చేసే వ్యాపారస్తులు ఉంటే వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. సింహరాశిలో ఉన్న ఉద్యోగస్తులకు ఉన్నత అధికారుల వల్ల మంచి ప్రశంసలను పొందుతారు. simha rasi వారు ఈ వారము గోమాతను దర్శించుకొని గోమాతకు ఏదైనా దాన పెట్టడం వల్ల, గోమాతకు నమస్కరించుకోవటం వల్ల మీకు ఎటువంటి అడ్డంకాలు ఆటంకాలు ఎదురవ్వకుండా మీరు చేసే పనులలో శుభ ఫలితాలను పొందుతారు. కన్యారాశి వారు కన్యారాశి వారికి ఈ వారము చాలా విశిష్టమైన ఫలితాలు ఉన్నాయి. కన్యారాశిలో ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. కన్యారాశి వారు ఈ వారము నిత్యము విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల, విఘ్నేశ్వరుడికి గరికతో పూజించుకోవడం వల్ల మీరు చేసే పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ మార్పులు ఉంటాయి. స్త్రీలకు శుభ ఫలితాలు ఉంటాయి. తులారాశివారు తులారాశి వారికి ఈ వారము కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆ ఒడిదుడుకులన్నీ కూడా దూరం చేసుకోవాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకొని సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం దర్శించుకోవటం వల్ల కానీ, లేదా ఈ వారంలో మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవటం వల్ల తులారాశి వారికి ఎటువంటి ఇబ్బందులు ఏమీ కూడా రాకుండా ఉంటాయి. అదేవిధంగా తులారాశి వారు ఎవరైనా కుదిరితే లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకోవటం వల్ల, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు చదవటం వల్ల మీరు చేసే ఉద్యోగంలో లేదా వృత్తి వ్యాపారమునందు ఏ అడ్డంకులు ఆటంకాలు ఎదుర్కోకుండా శుభ ఫలితాన్ని పొందుతారు. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి ఈ వారమంతా కూడా శుభప్రదంగా ఉంది. ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు మంచి పెట్టుబడులు పెడితే వ్యాపారస్తులు శుభ ఫలితాల్ని పొందుతారు. ఉద్యోగస్తులు నూతన ఉద్యోగానికి కార్యం చేసుకుంటారు. వృశ్చిక రాశి వారు ఈ వారము నిత్యము నవగ్రహారాధన, నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసుకోవటం వల్ల శుభ ఫలితాల్ని పొందుతారు. వృశ్చిక రాశి స్త్రీలకు కోపము ఎక్కువ అవుతుంది. ఆ కోపం తగ్గించుకోవాలంటే వృశ్చిక రాశి వారు నిత్యము శనేశ్వరుడికి ఆరాధన చేసుకుంటూ ఉంటే మంచిది. ధనుస్సు రాశి వారు ధనుస్సు రాశి వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అదేవిధంగా ఇంటా బయట కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు చేసే పనులలో ఏదైనా సరే అడ్డంకులు వస్తాయి. ధనుస్సు రాశి వారు ఈ వారం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసే సమయంలో కూడా ధనుస్సు రాశి వారు అన్నీ చూసుకొని ప్రయాణం చేయాలి. చేసే ఉద్యోగంలో కొన్ని మాటలు పడతారు. ధనుస్సు రాశి వారు ఇవన్నీ కూడా తొలగించుకోవాలంటే నిత్యము విష్ణు సహస్రనామం చదవటం వల్ల కానీ, విష్ణు సహస్రనామం వినటం వల్ల కానీ మీకు ఇటువంటి అడ్డంకులు ఆటంకాలు ఏమీ లేకుండా మీరు చేసే పనులలో కానీ ఉద్యోగంలో కానీ శుభ ఫలితాన్ని పొందుతారు. మకర రాశి వారు మకర రాశి వారికి ఈ వారము నూతన ఉద్యోగంలో చేరటము, అదేవిధంగా ఉన్న ఉద్యోగంలోనే కొన్ని మార్పులు రావటము మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. వ్యాపారస్తులకు మకర రాశి వారికి లాభాలు ఉంటాయి. మకర రాశిలో ఉన్న స్త్రీలకు ఇంతకుముందు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ కూడా దూరమైపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో శుభప్రదమైన వాతావరణం ఉంటుంది. శుభకార్యాలు జరుగుతాయి మకర రాశి వారికి ఇంట్లో. మకర రాశి వారు ఈ వారము నిత్యము దక్షిణామూర్తిని దర్శించుకోవటము, దక్షిణామూర్తి స్తోత్రాలను పారాయణం చేయటం వల్ల శుభప్రదంగా ఉంటుంది. కుంభరాశి వారు కుంభరాశి వారికి ఈ వారము అత్యంత అనుకూలంగా ఉంది. కుంభరాశిలో ఉన్న ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వృత్తిరీత్యా చేసే పనులలో ఉన్నవారు కానీ మీరు చేయబోయే కార్యాలన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితాలను పొందుతారు. కుంభరాశి వారు ఈ వారము నిత్యము రావి చెట్టు, వేప చెట్టుకి ప్రదక్షిణాలు చేయటము, రావి చెట్టు వేప చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం పెట్టడం వల్ల మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవటం వల్ల కానీ, దత్తాత్రేయ స్వామి స్తోత్రాలు చదవటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. మీనరాశి వారు మీనరాశి వారికి ఈ వారము అత్యంత అనుకూలంగా ఉంది. మీనరాశిలో ఉన్న వ్యాపారస్తులు కానీ, ఉద్యోగులు కానీ, లేదా వృత్తి యందు చేసే వృత్తిలో వారికి కానీ మీరు అనుకున్నవన్నీ కూడా శుభప్రదంగా నెరవేరుతాయి. మీకు ఏదైతే ఉద్యోగరీత్యా మార్పులు ఉంటాయి, కొన్ని విదేశీయానం ఉంది మీనరాశి వారికి. చేసే వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే విజయం మీరు సాధిస్తారు. మీనరాశి వారు ఈ వారము లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకోవటం వల్ల, లక్ష్మీ నరసింహస్వామి వారి స్తోత్రాలు చదవటం వల్ల శుభప్రదముగా ఉంటుంది. అదేవిధంగా మీనరాశి వారు ఈ వారం ఏదైనా నూతన వ్యాపారం ప్రారంభించే వాళ్ళు ప్రారంభిస్తే అది చాలా లాభాలు చేకూరుస్తుంది మీకు. మీనరాశి వారు తప్పనిసరిగా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని స్తోత్రాలు చదవటం వల్ల మీరు చేసే వ్యాపారం నందు కానీ వృత్తి అందు కానీ శుభ ఫలితాల్ని పొందుతారు.